ఈ సన్మాన కార్యక్రమంలో రచయిత్రి, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మీద ఆసక్తి లేకపోతే జాతి మనుగడ సాధించదు. తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ బండారుపల్లి రామచంద్రరావు గారికి, అదేవిధంగా గ్రంథాలయోద్యమానికి ఎంతో దర్పణంగా వెలుసుతుంది దానికని చెప్పి నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కొన్ని సన్మాన కార్యక్రమాలు కూడా మనం అనుకున్నాం. కావ్యసుధ ఆధ్యాత్మిక తత్వవేత్త భావనలు అటువంటి మంచి సంప్రదాయం, అటువంటి సత్సంప్రదాయం నెలకొల్పేటువంటి మహనీయ.
Member Lawyers Bar Association, to felicitate our Chief Guest, Honorable Chief Guest, Sri A. Lakshminarayana Garu, Judge High Court of for the State.
Academy. వీరి యొక్క శిష్యులు వివిధ వివిధ వేదికలపైన బహుమతులు అందుకున్నారు. రాగా ఫైన్ ఆర్ట్స్ ఆశావాదానికి, పాజిటివ్నెస్కి చిహ్నంగా నిలుస్తున్నారు. ఆమెని సత్కరించడం మా భాగ్యంగా భావిస్తున్నాం.
చారి గారు ఒకసారి.
వీరు ఉద్యోగ సంఘాల నేత. చిన్నప్పటి నుంచి కూడా హాస్టల్లో చదువుకుంటూ ఎదిగిన తర్వాత హాస్టల్ యొక్క విద్యార్థుల సంక్షేమం కోసం నిరంతరం పోరాటం చేశారు.
దేవాలయ ప్రశస్తిపై వీరు నిరంతర రచనలు చేస్తున్నారు. ఇది కావ్యసుధ ప్రత్యేకత. వట్టికోట ఆళ్వారు స్వామి పురస్కారాన్ని కామండయ సంస్థ నుండి వీరు అందుకోబోతున్నారు. వివిధ సాహితీ కళా సంస్థల నుంచి ఎన్నో బహుమతులను పొందారు. పరాయిత అభిమతంగా గత కంటే వర్తమానమే.
డాక్టర్ సమ్మన్న గారు ఉపాధ్యాయులు మరియు ఎంతో తాత్వికమైన కవిత్వం రాస్తూ సాహితీ ప్రపంచంలో ఉన్నారు. వారు ఎక్కడా కూడా ప్రచారానికి లేకుండా తను కవిత్వం రాస్తూ వెళ్తున్నారు కానీ ప్రచారం చేసుకోవట్లేదు. గొప్ప కవిత్వము, ఈ తరం కవులలో కీర్తింపబడదగిన గొప్ప కవి. సేవారంగంలో కూడా వారు ఉన్నారు. వారికి సన్మానం చేయడం మా యొక్క అదృష్టం. దానికి ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు మా చిన్నబాబు గారు.
ఆత్మీయులు దైవజ్ఞ శర్మ గారికి ఆత్మీయంగా సత్కరిస్తున్నారు కనకాచార్య గారు. కావ్యసుధ గారు ఆధ్యాత్మికంగా వీరు
మాట్లాడటం చాలా ఔచిత్యవంతంగా యజ్ఞతుల్యంగా భావిస్తాను నేను. కనకాచార్యలో ఒక సమన్వయకర్త ఉన్నాడు, ఒక కవి ఉన్నాడు, ఒక భావుకుడు ఉన్నాడు, ఒక విమర్శకుడు ఉన్నాడు. మూడు అంశాలు కలబోసినటువంటి వ్యక్తిత్వం చాలా అరుదు. ఆయనను చూస్తే నిస్పృహ గల ఒక యోగిలాగా అనిపిస్తాడు. ఒక చిన్న బ్యాగ్ పట్టుకొని ఎటో తిరుగుతుంటాడు అంతే, ఒక అక్షర అవధూతలాగా. కనకాచారి చాలామంది నిశితంగా పరిపాలిస్తే నీకేం రాదు అనుకుంటారు వాళ్ళు. ఒక నిరుపేద కవిగా భావింపవాడు, కానీ పేద కవి కాదు, ఒక పటిష్టమైన కవి. చప్పట్లు కొట్టాలి మన కనకాచారి. ఏ కవిత్వం సమాజ హితానికి ద్యోతకమవుతుందో, ఏ కవిత్వం ద్వారా ఒక ఇద్దరైనా ముగ్గురైనా బాగుపడతారో, ఏ కవిత్వం అన్ని కాలం లేదు అసిధారావటంలాగా ప్రవహిస్తుందో అది స్వచ్ఛమైన కవిత్వం. గుంటూరు శేషేంద్ర శర్మ గారు, బోయి భీమన్న గారు అన్నమాట. చిన్న పదాల్లో అనల్పమైన అర్థాన్ని చెప్పేటువంటి కవి మా కనకాచార్య. నాకెవరైనా మా మా శ్రీమతి బోయి భీమన్న గారి ఆశీర్వాదంతో పైకొచ్చిన వాళ్ళం. నారాయణ గారు అనేవాడు, మా శ్రీమతి బోయి భీమన్న గారు ఆవిడ ఉంటే మా అందరికీ భయమని. ఆనాడు భానుమతి సినిమాలో, ఇప్పుడు కవి కులంలో ఈవిడ భానుమతి గారు చూస్తే రామారావు గారు భయపడేవారు. ఎందుకంటే ప్రతి శబ్దం అన్ని పారామీటర్ చూసి మాట్లాడేటువంటి ప్రయత్నం మనం చేస్తాం. నాకు చిన్న ఈ మధ్యన పుస్తకం ఇచ్చాడు. పుస్తకంలో ఏం లేదు కానీ ఒక్క మాట బాగుంది, చూసే కళ్లకు చెవులాధారం అన్నాడు. అద్భుతమైన మాట. అంటే ఉద్యోగం ఒకడు చేస్తే ఫలితాన్ని కూడా అనుభవిస్తారు, అంతే కదా. చూసే కళ్లకు చెవులాధారం. నాకు మనసు పులకించి వాడికి 1000 రూపాయలు ఇచ్చే కారులో కూర్చోండి. మొత్తం పుస్తకంలో ఏం లేదు, శ్రీరస్తు శుభమస్తు రెండు మంచి మాటలు ఉన్నాయి, ఇది ఒక మాట ఉంది. ఒక 2 వారాల క్రితం మరొక పుస్తకం ఇచ్చిండు. సరే, ఒకటే వాక్యంలో భారతీయ ఆత్మను ఆవిష్కరిస్తాను చెప్పురా అంటే వందే మాతరం అంది మాతరం అన్నాడు ఆయన. అంటే కవి అనేవాడు సమాజాన్ని బాగా చదవాలి, అభ్యాసం చేయాలి. కనకాచార్య గారి గురించి ఎంతైనా చెప్పొచ్చు. ఆయన ఇచ్చిన అన్ని పుస్తకాలు నేను కూలంకషంగా చదివా. నా దగ్గర ఒక అలవాటు, చదవకపోతే ఆ పుస్తకం తీసుకున్నాను, చదివి భగవంతుడు నాకు ఇచ్చినటువంటి మాటలు మాట్లాడే ప్రయత్నం చేస్తా పీఠికగానే. అలాంటి ఇంకొక మాట మాట్లాడి ముగిస్తా.
ఏ కవి అక్షరాస్యత లేనివాడు కూడా అర్థం చేస్తాడు, వాడు సుకవి అన్నాడు శాస్త్రం. పండితులను అర్థం చేసే కవిత్వం పెద్ద కవిత్వం కాదు. సమాసభూయిష్టమైన పద్యాలు రాసి పండితులను మాత్రమే మెప్పించేటువంటి కవిత్వం కూడా కవిత్వమే, అది సమున్నత కవిత్వం. కానీ కనకాచార్యలో ఉండేటువంటి గొప్పతనం ఏంటంటే సామాన్యుడి తీరం వరకు కూడా కవిత్వం చేయదు. We can preserve that poem. ఏ వస్తువును పాడు కాకుండా ఫ్రిడ్జ్లో దాచుకుంటామో, ఏ పుస్తకాన్ని మస్తిష్కంలో దాచుకుంటామో వాడు నిజమైన కవి అన్నాడు సైడ్. అంతే కదా. 4 కాలాల పాటు ఫ్రిడ్జ్లో పళ్ళు బాగుండాలి అంటే ఫ్రిడ్జ్లో దాచుకుంటాం, ఫ్రిడ్జ్లో పెడతాం.
Next governor value. అక్కడ ఇంకెవరి వాల్యూ ఉండదు, ఆ రెండు వాల్యూస్. మనం ఎప్పుడైతే మనిషి తన వ్యక్తిత్వాన్ని తన విలువని గుర్తించకుండా మనం తీసే పరుగులు వేట చేస్తున్నామో ఈ విధమైన జనం ఉంటారు. క్రీమ్ ఆఫ్ పీపుల్, సాహిత్యం కావాలనుకున్న వాళ్ళు, సాహిత్య పిపాసకులు మాత్రమే సాహిత్య సభలకు వస్తారు. ఒక గొప్ప వేదిక మీద వచ్చే వాళ్ళంతా సాహిత్య పిపాసకులు కారు. అక్కడ మనకు కావాల్సిన పనులు లేదా కొన్ని ఛాయాచిత్రాలు తీసుకోవడానికి ఒక అవకాశం మాత్రమే. మనిషి విలువలు కరిగిపోతున్న ఈ రోజుల్లో ఎంతమంది వచ్చారనే కాదు, ఎంత చక్కని మనుషులు వచ్చారనేదే మనకి ముఖ్యం. ఇక కథలోకి వెళ్తే కథానికలు, వేదగిరి రాంబాబు గారు ఒక మాట అంటారు, కథ ఊహాజనితమైంది, కథానిక వాస్తవమైంది అని. కథానిక జీవితంలోంచి వస్తుంది, కథ ఊహ నుంచి వస్తుంది. అంటే పక్షులు, ఆ మాటలు, అవన్నీ కథలని వేదగిరి రాంబాబు గారు ఎప్పుడు అంటుంటారని తేడా. ప్రతి కథల పుస్తకానికి కథానికలో పెట్టండి, కథలు అని పెట్టకండి అంటారు. ఆ విధంగా చూస్తే కథానికల సంపుటిని చక్కగా పెట్టారు. ఇందాక లలితావాణి గారు చాలా తక్కువ మాటలైన విలువైన మాటలు చెప్పేశారు. ఏది ఎసెన్స్ ఆఫ్ what చెప్పేశారు చాలా సున్నితంగా. సామాన్యంగా చిన్నతనంలో మనం ఒక సినిమాకి వెడితే ఆ పాత్ర ఒకటి చనిపోతుందో ముందే తెలిసేసుకుంటాం. తెలుసుకున్న తర్వాత వాడు చనిపోతాడు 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 లోపల చివరి బాధ, ఆ హీరో చచ్చిపోతాడా చచ్చిపోతాడా అని పక్క వాళ్ళని అడిగేవాళ్ళం మనం అందరం చిన్నతనంలో. ఆ చచ్చిపోతే ఏదో బెంగ. ఆ విధమైన సున్నిత హృదయం కలిగిన, అంటే ఇప్పుడు కూడా మనం పాత్రపరంగా చనిపోతాడు తప్ప అతను నిజంగా చనిపోడని వాస్తవం తెలుసుకున్నా సరే ఎక్కడో పించింగ్ బాధ బాధ, ఆ బాధ ఒక సున్నితమైన ఒక లేయమైన బాధ ఆయన కథల్లో కనిపిస్తుంది. ఎక్కడ ఒక హార్ష్ అయిన పదం కానీ, ఎక్కడైనా సరే ఒక తీవ్రమైన ఒక ద్రోహం కానీ, మానసిక విద్వేషం, విధ్వంసం అవేవి కనబడవు. చాలా సున్నితమైన హృదయుడు అని తెలపడానికి ఈ పుస్తకం చదివితే అర్థమవుతుంది. ఎందుకంటే ఎక్కడ చిన్నది.
అయ్యే ఖర్చు 5.5 లక్షలు. ఆ స్థాయికి ఎదిగిన కష్టపడి ఆర్థిక విప్లవం కూడా విప్లవమే. ఆర్థిక విప్లవమే కాదు, మాకు విప్లవం నేర్పిండ్రు మా వాళ్ళు. ఆనాడు నేను మా వాళ్ళతో కొట్లాడినా, మనము విప్లవమే కాదన్నా ఆర్థిక విప్లవాన్ని కూడా సృష్టించాలా అంటే నిరంతర శ్రమ, నిరంతర శ్రమ కూడా చేయాలి అనుకున్న నిరంతర శ్రమ వివిధ దేశాలలో తిరిగినా, కష్టపడ్డా, బ్యాగులు మోసినా, ఏదో చేసినా, ఏదో చేసినా అక్కడ చనిపోతున్న నా బిడ్డలను తిరిగి ఆంధ్ర, తెలంగాణ, విశాఖపట్నము, గుంటూరు, చిలకలూరిపేట ఎంతమంది ఎక్కడెక్కడ అన్యాయంగా చనిపోతున్నారో వాళ్ళను పంపిస్తూ ఈ ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ శవయాత్రలు కూడా జిల్లాలలో చేయడం జరిగిందమ్మా. ఆ శవయాత్రలను చేస్తే అదే మాదిరిగా 5 శవాలను ఒక్కరోజు తెప్పించి ట్యాంక్ బండ్ మీద పడుకోబెట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాన్వాయ్ని ఆపడం జరిగింది. అప్పుడు ఆ పోరాట ఫలితమే ఎన్ఆర్ఐ సెల్ ఏర్పడింది. అంటే ప్రవాస భారతీయుల సెల్ అని ఒకటి ఏర్పాటు చేసింది. ఆ తర్వాత కొమురం భీం స్మారక సమితి పేరు మీద జరిగిన యుద్ధం, కొమురం భీం పేరును ప్రపంచవ్యాప్తం చేయాల. తూర్పున అల్లూరి సీతారామరాజు, ఇటు ఉత్తరాన కొమురం భీం. అల్లూరి సీతారామరాజు యొక్క ప్రతి అడుగు అడుగు ఆదివాసీ ఏజెన్సీలో నేను తిరగడం జరిగింది ఉద్యమంలో భాగంగానే. అది విప్లవోద్యమం కావచ్చు, అది ప్రజా ఉద్యమం కావచ్చు. ఆ భాగంగా తిరిగి కొమురం భీం యొక్క చరిత్ర ఈ ప్రపంచానికి ఎందుకు తెలియదు అని ఆనాడు 1983లో స్థాపించిన కొమురం భీం స్మారక సమితి అని దాన్ని మెల్లమెల్లగా విగ్రహాల స్థాపనతోటి అటు ఛత్తీస్గఢ్ బార్డర్లో, అటు మంథనిలో, అటు కాళేశ్వరము చౌరస్తాలో, ఇటు ఆదిలాబాద్ జిల్లాలో, అటు నిర్మల్లో ఎన్నో చోట్ల ఆ విగ్రహాల ప్రతిష్ట చేస్తూ దాన్ని ఆ వారి చరిత్రను ప్రపంచానికి చెప్పడం జరిగింది. అది చివరికి RRR నిర్మాణం వరకు చేరింది. అంటే కొమురం భీం యొక్క చరిత్ర ప్రపంచానికి తెలిసింది. అంటే ఒక ప్రయత్నం మొదలుపెట్టి దాన్ని వదలకుండా సుదీర్ఘ పోరాటం చేస్తే ఖచ్చితంగా విజయం సాధ్యమవుతుంది. చివరికి మీకు ఇక్కడున్న ఒక పేపర్లో ఒకటి చూపెడతా, కొమురం భీం జిల్లా ఏర్పాటు చేయాల్సిందే అని కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఒక జిల్లా ఆ పేరు మీద ఉండాల్సిందే అని, ఏదో తెలంగాణ వచ్చింది కదా, గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ అని కేసీఆర్ ప్రతి మీటింగ్లో మాట్లాడేవాడు. తెలంగాణ ఉద్యమాన్ని ఉరుతలించడానికి మాట్లాడిండు. అవి నిజమే అని భావించి 9 ఆదివాసీ బిడ్డలను అందరినీ పిలిపించి అపాయింట్మెంట్ ఇవ్వండి సార్, జోడేఘాట్లో వారి వర్ధంతి ఉంది అని పంపిస్తే 15 రోజులైనా కానీ కేసీఆర్ గారు వారికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు.
అప్పుడు తెలిసింది ఈ నువ్వు ఒక దొరవు, నీ గుణం మారలేదు. ఎన్నికలు గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం 2 నెలల సమయం లోపలే జరిగిన విషయం అమ్మాయి. మీరు చెబుతున్నట్టు అమ్మ మీ అందరి ముందు ఉన్నట్టు కాకుండా అక్కడ ఇక తప్పలేదు పోరాటం. ఒక 15 మంది ఆదివాసులను తీసుకొని ఆ సెక్రటేరియట్లో సొచ్చి ఎవడురా నీవు, నిన్ను ముఖ్యమంత్రి చేసింది ఈ ప్రజలు కాదా అని చెప్పిపోతే ఇవాళ.
నిక్షిప్తంగానే ఉన్నట్టుగా కనబడుతుంది. ఏమైపోతుంది భాష, జాతి ఏమైపోతుంది? భీమన్న గారు వంటి మహనీయులు రాసినటువంటి, సృష్టించినటువంటి సాహిత్యం, అటువంటి ఎంత సాహిత్యాన్ని ఎంత ప్రాచీన నన్నయ్య నుంచి నేటి వరకు కూడా, నన్నయ్యకు ముందు నుంచి కూడా ఎంతవరకు కూడా ఇటువంటి సాహిత్యం తెలంగాణ సీమలో పరిడవిల్లింది, ఆంధ్ర ప్రాంతాల్లో వికసించింది. అటువంటి సాహితీ సంపదని మనం విస్మరిస్తున్నాము అనేటువంటి భావన కలుగుతుంది. ఓ పుస్తకం ఆవిష్కరణ ఇది, నీ స్నేహం నీ కోసం, యువతకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఇది. ఎందుకంటే యువతకు కావాల్సింది ఏమిటి? యువతను రక్షించుకోకపోతే దేశం నిలబడదు. యువతకు కావాల్సింది స్నేహం, ప్రేమ, అభిమానం. ఏ దేశం అయితే యువతను ప్రోత్సహిస్తుందో, ఏ దేశం అయితే యువతనికి రక్షించుకుంటుందో, ఏ దేశం అయితే యువతను ముందుకు తీసుకువెళ్తుందో, ఏ దేశం అయితే యువతకి ఆకలి, అనారోగ్యం, బాధలు, నిర్వేదన లేకుండా చేస్తుందో ఆ దేశమే సమున్నతమైనటువంటి నాగరికతను పొందుతుంది, ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు కలిగి ఉంటుంది. నాకు అనిపిస్తుంది, నీ స్నేహం కోసం పుస్తకం రాశారు కథానికలు. కనకాచార్య గారు కవిత్వం రాసేవారు. నాకు అనిపించింది ఏమంటే కవిత్వం ఎవరు చదువుతారు ఈ రోజుల్లో? కథా సాహిత్యం అయినట్లయితే, కథలు అయినట్లయితే ఆసక్తిగా చదువుతారు. కనీసం కొంతమంది చదివినప్పటికీ కూడా కథలు భాషా సాహిత్యాన్ని మనం ప్రోత్సహించడానికి ఉపయోగపడతాయి. సాహిత్యం అనేది ఉండవలసింది. సాహిత్యంలో ప్రక్రియల్లో, సాహిత్య ప్రక్రియల్లో కవిత్వం అనేది ప్రధానమైనదే, నేను కాదంటలా. సాహిత్య ప్రక్రియలో కానీ భాష వెలుగులోకి రావాలంటే, భాష నలుగురి నోట్లు నానాలంటే, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆబాలగోపాలం భాషను అభిమానించాలంటే ఆధ్యాత్మిక సాహిత్యం కానీ, తర్వాత కథా సాహిత్యం కానీ, నవలా సాహిత్యం కానీ ఆ ప్రక్రియలు కనుక అభివృద్ధి చెందినట్లయితే భాష తప్పనిసరిగా అభివృద్ధి చెందుతుంది. అది ఇండైరెక్ట్గా మనం ఇచ్చేటువంటి సాహితీవేత్తలు సమాజానికి ప్రసాదించవలసిన విషయం. మీ పుస్తకం ఎంతమంది చదువుతారు అనేటువంటిది ఆలోచన కూడా మనకు అవసరం. ఎంతమందిని తెలుగు కనీసం ఇందులో భావాల మాట దేవుడు తెలుగు సాహిత్యాన్ని, తెలుగు భాషని, తెలుగు పలుకుబడిని, తెలుగు నుడిని అభివృద్ధి చేసేటువంటి భాషా సాహిత్యానికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. అందువల్ల
కదా బుక్ గురించి 2 నిమిషాలు.
కనకాచార్య గారిది కవితలు ఎన్ని రాసినా ఇది కథ మొదటి సంపుటి అండి.
అమ్మా.
తను చాలా చక్కగా రాశాడు అతను. అంటే స్నేహం మీద, ప్రేమ మీద విలువలు పోతున్నాయి సమాజానికి. తను ఎంత కష్టమైనా దాన్ని మనం బాగు చేసుకోవడానికి, ఆ స్నేహంలో పవిత్రతను కాపాడుకోవడానికి, ప్రేమని నిలుపుకోవడానికి ఎలా చేయొచ్చు అనే చక్కటి సందేశాత్మక కథలు ఇచ్చారండి అతను. అలాగే మానవ విలువలు తరిగిపోతున్నాయి, వాటన్నిటి కారణాలు ఏంటి, ఆ విలువలు ఎందుకు కోల్పోతున్నాం మనం, వాటిని ఎంతవరకు మనం సరిచేసుకోవచ్చు,
మేడం, మీరు బుక్కు ఆల్రెడీ మీరు కవిత అని మీరు తెలుసు. అంటే బుక్ సమాజానికి ఏ విధంగా మీకు దాంట్లో వివరిస్తారు?
ఎలాగా
బుక్కు వల్ల సమాజానికి ఎలాంటి
పుస్తకం అనేది ఎప్పటికీ అండి మన మనిషి జీవితానికి ఒక అద్దం లాంటిది. ఎందుకంటే ఇప్పుడు మేము రాసే కథలు, కవిత్వాలు కూడా సమాజంలో చూసి దానిలో సమస్యల్ని మేము దాన్ని తీసి రాస్తాం పరిష్కారంతో సహా. అలాంటిది పుస్తకాలు అనేది ఈరోజు లేవు, చదవట్లేదు అని చాలామంది అంటున్నారు. కానీ నేను అనుకుంటా I don't think so. ఎందుకంటే ఇప్పటికీ చాలామంది మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి, లైబ్రరీస్ మెయింటైన్ అవుతున్నాయి. కొంతమంది మా దగ్గర ఆల్మోస్ట్ లైబ్రరీ ఉంది, మంచి తెలుగు, ఇంగ్లీష్ అన్ని పుస్తకాలు చదువుతున్నారు. కాకపోతే తక్కువ మంది అయ్యారు, ఈ పిల్లల యంగ్స్టర్స్ తగ్గినట్లుగా అనిపిస్తుంది. కానీ that day will come, నాకు హోప్ ఉంది.
ఈరోజు రైటర్కి మీరు ఏం సూచనలు ఇస్తారు?
రైటర్కి ఏంటంటే నేను చెప్పాల్సింది అంటే ఒక కథన విధానంలో ఒక మంచి, ఇంకా ఎన్నో సామాజిక సమస్యలు చాలా ఉన్నాయి. ప్రేమ, స్నేహము అనేది ఒక పార్ట్ ఆఫ్ లైఫ్. ఒకప్పుడు అవి వంటింటి కథలు అనేవారు అన్నమాట. అలా కాకుండా సామాజిక పరంగా కొన్ని రైతులైతేనేమి, తర్వాత ఈరోజు బాధపడుతున్న యంగ్స్టర్స్, ఉద్యోగస్తులు, కొన్ని కొన్ని చోట్లకి ఇంకా కథకుడు వెళ్ళాలని నా ఆలోచన.
ఓకే, మీరు ఏమన్నా కవితలు కానీ ఏమన్నా
నేను రాశాను, నాకు 10 పుస్తకాలు కవిత్వాలు రాశాను, కథలు 5 సంపుట్లు చేశాను.
ఏ బుక్స్ మేడం? కొన్ని ఆదరణ
ఏది అదంటే ఇప్పుడు ఈ మధ్య 10వ పుస్తకం జన్మించడమే కవిత్వం అనే పుస్తకం కూడా ఉంది. ఒకటి ఇంకా ఆవిష్కరణ అవ్వలేదు, వచ్చింది. వస్తి అని కథల సంపుటి రాశాను. అయితే నిరంతరం నేను అవార్డ్స్ చాలా కీర్తి పురస్కారం తెలుగు యూనివర్సిటీ నుంచి తీసుకున్నాను, అపురూప ఉత్తమ విమర్శకురాలుగా అవార్డు తీసుకున్నాను, చాలా అవార్డ్స్ తీసుకున్నాను.
అవార్డ్స్ ఏమన్నా?
కాకపోతే దాదాపు 32 సంవత్సరాలుగా నేను సాహిత్యంలో Shailaja Mitra.
మీ పేరమ్మా? Okay, thank you.
So ఆయన ఆ ప్రయాణం ఈరోజు అన్ని పుస్తకాలు నాకు ఉపయోగపడుతుందని చెప్తాను.
Thank you. Okay. ఈరోజు కార్యక్రమంలో మీరు మీకు ఎట్లా ఉంది మేడం?
అందరికీ నమస్కారం. First very happy to Be here, and I am very proud to have this award. Thanks to Chari Garu for inviting me and for this honor. My name is Ranjani from Raga Fine Arts Academy. We are having a Bharatanatyam dance school in Old Bowenpally. We train all the students, and in my dream, in my whole life, I just want to achieve 100 awards. So far, this is my 88th award. I'm very happy for this. And ఇట్లా ఒక ఛాన్స్, ఆపర్చునిటీ ఇచ్చిన చారి గారికి I'm thanking from my heart, bottom of my heart. And దీనికి main reason my family support and my academy students and parents. They trust me a lot and they help me, they motivate me a lot. And especially my senior students Keerthana, Yashasvi are with me today. And ఇంకా I want everyone to motivate me to touch my 100th award in my lifetime. And నా ఎయిమ్ ఏమంటే, not only my achievement 100 awards, నా స్టూడెంట్స్ అందరికీ డాన్స్లో వాళ్ళకి ఇంకా మంచిగా నేర్పించి ప్రతి ఒక్కరూ డాన్స్ ప్యాషన్ తోటి నేర్చుకున్నారు. వాళ్ళ dance life, dance is my life అని వాళ్ళకి థాట్ వచ్చి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చేసి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ అట్లా అవార్డు తీసుకోవాలి. That is my total life ambition with God's grace and all the elders blessings. ఇది జరగాలి అని నేను కోరుకుంటున్నాను. Thank you.
Institute ఎన్ని ఇయర్స్ నడుపుతారు?
2012లో స్టార్ట్ చేసా. Almost it is about 14 years అవుతున్నాయి. మధ్యలో కోవిడ్లో everybody is having problem in Covid, కొంచెం 2 years backlog ఉండే. Then they started online teaching and all. Now I'm having 50 students with me and everything is going fine with grace of Lord Nataraja.
Upcoming young జనరేషన్కి మీరు ఏమైనా సూచన?
Yes, everybody is having a potential. First వాళ్ళ దారి ఎక్కడ, వాళ్ళ ఐడియా ఏంటి, ప్యాషన్ ఏంటి అని తెలుసుకొని they have to put themself in the right way. ఇప్పుడు గ్యాజెట్స్ అన్నీ వచ్చేసింది. మన టైంలో 80s 90sలో గ్యాజెట్స్ లేదు. మనకి ప్యాషన్, స్టడీస్, మ్యూజిక్, డాన్స్ అట్లానే ఉన్నాము. కానీ ఇప్పుడు ఉన్న పీపుల్లో ఎట్లా అంటే they have lots of time, they are wasting all the time, they are wasting. So young generation, మీకు ఇప్పుడు టెక్నాలజీ మంచిగా వాడాలి. After the school you have to select one activity, whether it may be art, culture or sports, ఏదైనా ఉండొచ్చు. అకాడమిక్స్లో కూడా సాధించవచ్చు. So please plan your time. Planning your time is planning your life. So మీరు లైఫ్లో ఏమవ్వాలి అని కోరుతున్నారో everybody should have one aim. Aim ఉంటేనే దానితో మనం ప్రయాణం చేయొచ్చు. So have a aim, work towards that. ఏదైతే okay, but you should have one aim. అది మీరు ఎనర్జీ, మీరు పాజిటివిటీ, మీరు పాజిటివ్ వైబ్రేషన్, మీరు ఎంతూసియాసం అన్నీ మీరు అది యాక్టివిటీ మీద పెట్టాలి. పెట్టి అందులో మీరు పైకి రావచ్చు. And you should be the example for others.
Thank you.
Thank you.
Book ఆవిష్కరణ మీరు పాల్గొన్నారు కదా సార్, మీకు ఎట్లా ఉంది సార్?
చాలా బాగుంది. నిజంగా కూడా పని కలిగిన సేవాభావం కలిగిన వాళ్ళను కామన్ డయాస్ గుర్తించడం, మరి ప్రజలకు బడుగు బలైన వర్గాలకు ఏదైతే విద్యా నిధిని వారికి అవసరం ఉన్నప్పుడు అందిస్తున్నాం. ఆ విద్యానిధి ద్వారానే వాళ్ళు విద్యార్థులు, పిహెచ్డి స్కాలర్సు, ప్రతి వ్యక్తి ఏదైతే తన సంపద కావాలని, విద్యా సంపద కావాలని, ఆ సంపదతోటి ఉన్నత శిఖరాలకు ఎదగడం కోసము మా గ్రంథాలయంలో ఉద్యోగులు మేము వారికి కావాల్సిన నిధిని మేము అందిస్తున్నాం. ఆ సేవలు గుర్తించి కనకాచారి గారు మరి మాకు ఈ పురస్కార అవార్డు ఇవ్వడం మేము ఎంతో రుణపడి ఉన్నాం. అదేవిధంగా మరి సామాజికంగా కానివ్వండి, తెలంగాణ ఉద్యమంలో కానివ్వండి, మరి అనేకంగా డిపార్ట్మెంట్ పరంగా ముందుండి సమాజ ప్రజల కోసము మరి నిరంతరము పనిచేస్తున్నాం. ఇలా ఇటువంటి మమ్మల్ని చిన్న చిన్న వాళ్ళను కూడా గుర్తించి రవీంద్ర భారతిలో మరి సత్కరించడం మాకు చాలా మంచి సంతోషదాయకంగా అనిపించింది. మాతోటి ఉద్యోగులకు కూడా మరి మా డిపార్ట్మెంట్ను గుర్తించి, గ్రంథాలయ డిపార్ట్మెంట్ను గుర్తించి ఇవ్వడం వల్ల మాకు హ్యాపీ అనిపిస్తుంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కామన్ డయాస్ అటువంటి సంస్థలను మరి ప్రభుత్వం ఎంకరేజ్ చేసి జర ముందుకు తీసుకెళ్ళాలి. మరి గ్రాస్ లెవెల్లో ఉన్న మేధా సంపదని మరి ఉద్యోగులను కూడా గుర్తించి మరి మంచి మంచి మేధా ఇటువంటి అవార్డులు ఇంకా ప్రభుత్వం కూడా గుర్తించి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
మేడం, ఈరోజు ప్రోగ్రామ్ పార్టిసిపేట్ చేశారు, మీరు ఎట్లా అనిపిస్తుంది?
కామన్ డయాస్ నుంచి అధ్యక్షులు కనకాచారి గారికి మాకు ఈ అవార్డు ఇచ్చినందుకు ఎంతో మేము గర్విస్తున్నాము. ముఖ్యంగా మేము గ్రంథాలయ సంస్థలో పనిచేస్తున్నాము. మరి వట్టికోట ఆళ్వారు స్వామి గారు గ్రంథాలయాలకు చేసిన సేవ, మరి స్థాపించినటువంటి గ్రంథాలయాలు, ఆనాడు క్విట్ ఇండియా ఉద్యమంలో మరి పాల్గొన్న అంత గొప్ప వ్యక్తి ఆళ్వారు స్వామి గారు స్మారక అవార్డు మాకు ఈ యొక్క రవీంద్ర భారతిలో కామన్ డయాస్ నుండి పొందుకోవడము మాకు ఎంతో అదృష్టంగా మేము భావిస్తున్నామండి, గర్వంగా కూడా భావిస్తున్నాము. మరి అధ్యక్షులు కనకాచారి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటున్నాము.
Madam, how is feeling madam? ఈరోజు మీరు ఈరోజు పార్టిసిపేట్ చేశారు కదా మేడం.
చాలా హ్యాపీగా ఉందండి. కనకాచారి గారు మమ్మల్ని గుర్తించి ఈ అవార్డు అందించినందుకు మాకు చాలా ధన్యవాదాలు.
సార్, మీరు సార్?
లైబ్రరీ ఉద్యోగుల గురించి ఈ సన్మానం చేయడం, మా వట్టికోట అల్వాల సాయి గ్రంథాలయానికి చేసిన సర్వీస్ను ఆయన పేరుగా మా ఉద్యోగులను అవార్డు ఇవ్వడం మేము చాలా సంతోషపడుతున్నాం సార్. అదేవిధంగా మాకు మా ఉద్యోగులకు ఇంకా సరైన సపోర్ట్ చేస్తే మేము పాఠకులకు సరైన సేవలు అందిస్తామని కోరుతున్నాం సార్.
అదేవిధంగా వట్టికోట అల్వార్ స్వామి గత 40, 70, 80 ఏళ్ళ క్రితం, 100 ఏళ్ల క్రితం తాను ఏదైతే తట్టలో పుస్తకాలను పెట్టుకొని సంచార గ్రంథాలయాలను మరి తట్టలో పెట్టుకొని ఊరూరా తిరిగి మరి విద్యకు ఉన్నత శ్రేయస్సు అందించి, ఉన్నత చదువులకు అందించి మేధా సంపదని మరి ప్రజలకు పంచిన వ్యక్తిగా అటువంటి మేధావి వట్టికోట అల్వార్ స్వామి అవార్డును అందుకోవడం మేము చాలా తృప్తిగా ఉంది. ఎందుకంటే గత 100 ఏళ్ల క్రితమే ఇతను లైబ్రరీ ఉద్యమాలు, అనేకమైన ఉద్యమాలు లైబ్రరీ వలన జరిగినాయి కాబట్టి ఈ వట్టికోట అల్వార్ స్వామి అవార్డు తీసుకోవడం మొట్టమొదటిసారిగా మా డిపార్ట్మెంట్ పరంగా మాకు అందరికీ సంతోషంగా మంచిగా ఉందని కోరుకుంటున్నాం. Thank you.